11:30 అవుతుందండి. అలర్ట్గా ఉండండి ముగ్గులు వేసే వాళ్ళు. ఓన్లీ హాఫ్ అన్ అవర్ ఉంది, ఫాస్ట్గా చేసుకోండి. ఎందుకంటే
తారై మది మురిసేలే, చిలిబిలిగా చలిగిలులే చెలరేగేలే.
ఆకాశమే నువ్వని, నీలి మేఘం నేనని, నీలో నన్నే దాచుకున్నా నువ్వే నేనని.
కూడా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాగే సింగం నమ్మకంగా వేయండి, అందరి హృదయాలను దోచుకోండి. స్వరస్నేహం కమిటీ ముగ్గుల పోటీకి విచ్చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం మన స్వరస్నేహం కమిటీ జగిత్యాల తరపున. ఛానల్స్లో వస్తారు, చక్కగా వేయండి నాన్న. అందరికీ once again all the best.
నువ్వు క్షణం దూరం అయితే ఊపిరి ఆగేనా?
కాళ్ళ మీద ఆగమని వంగుడు.
నాకు ఈ సంవత్సరమే పరిచయం అయింది. దాదాపు ఇది కొన్ని సంవత్సరాల నుండి నడుస్తుంది, కానీ జగిత్యాలలో పరిచయం అనేది ఈ విధంగా జరగడం నాకు ఒక విశేషంగా, వింతగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ స్వర స్నేహం లోపల నాకు తెలియదు. ఎందుకంటే నాకున్న ఈ అనుభవంలో నేను చూస్తున్నాను. నేను పరిచయం అయ్యి దాదాపు ఒక 60 రోజులు అవుతుంది. ఈ 60 రోజులలో నేను అవార్డు కూడా తీసుకున్నాను. కథా స్నేహంలో నేను కథ రాయడం అనేది నేను ఊహించని విధంగా నేను ఒక బామ్మ స్థానంలో వచ్చిన తర్వాత కథ రాయాలనుకున్నాను. కానీ ఈ వయసులోనే నేను కథ రాస్తానని నేను అనుకోలేదు. కాబట్టి నేను కథ రాయడం వల్ల నాకు హైదరాబాద్లో అవార్డు కూడా రావడం నాకు ఊహించని విధంగా జరిగింది. కాబట్టి నేను చాలా ఆనందిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా కమిటీ మెంబర్ అధ్యక్షురాలికి.
ఎప్పుడూ యాక్చువల్లీ ఒక ఏజ్ వచ్చినాక రాయాలనుకుంటా రిలాక్స్ టైంలో, కానీ ఈ గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల తను ఒకటి నేర్చుకుంటే రాయకూడదు, నేను the best ఎందుకు అంటే మన మహిళల్లో చాలా చాలా టాలెంట్ ఉంటుంది. మన గృహాన్ని నడపగలుగుతాం. మనం దేంట్లో టాలెంట్ ఉంటుందండి? ఎంతో మనం వేధిస్తాం చిన్న.
కలం స్నేహం లతలాగా అల్లికపోయిన స్నేహం, నాట్య స్నేహం, కథా స్నేహం, చిత్ర స్నేహం, వీటి గురించి చెప్పాలి అంటే ముందుగా వ్యవస్థాపక ఆచార్యులు గారు శ్రీమాన్ గోపాల ఆచార్య గారిని వారికి స్నేహం అంటే ఏంటో తెలియని నాకు స్వర స్నేహం ద్వారా చాలా పాటలు పాడి, అంటే ఇది ఏంటంటే ముఖ్యంగా ఇంట్లో ఉన్న గృహిణులకి చాలా అదిగా ఉంటుంది. అంటే ఇంట్లో ఉండి మనం ఎటు వెళ్ళలేము, పాడలేము. ఇది మనకు ఒక వేదిక అన్నమాట. ఇది ఒక వేదిక. సో దీన్ని అందరి మహిళలు దీని ద్వారా మహిళలు గృహిణిలో ఉన్న కళలను వెలికి తీసి ఎంతో ఉత్సాహంగా పాల్గొనేలాగా సార్ గారు ఎంతో అందరిలో ఇలా వెలికి తీశారు. ఇలాంటి వేదిక కల్పించిన స్వరస్నేహం గారి తరఫున ధన్యవాదాలు.
కోసం వచ్చేసిన అడిషనల్ కలెక్టర్ లతా మేడం గారు నాకు చాలా రోజుల నుంచి సుపరిచితులు. జ్యోతి గారు కూడా ఈ మధ్యనే పరిచయం అయ్యారు. స్వరస్నేహం అనేది 14 మంది మెంబర్స్ తోటి స్టార్ట్ అయింది. కలం స్నేహం అనే కార్యక్రమంతో స్టార్ట్ అయింది. గోపాల్ గారు 14 మందితోనే స్టార్ట్ చేశారు. అది ఇంతింతై వటుడింతై అన్నట్లుగా 14 మంది పోయి 30 మంది అయినాం. 30 మంది ఉన్నప్పుడు నేను జాయిన్ అయినా 2018లో. 2018 నుండి స్టిల్ ఇప్పటి వరకు నేను కంటిన్యూషన్లోనే ఉన్నాను. దీని అనుబంధ సంస్థలు, కలం స్నేహం యొక్క అనుబంధ సంస్థలు స్వర స్నేహం, కథా స్నేహం, నాట్య స్నేహం, ఇలా ఒక్కొక్క గ్రూప్కి 365 నుండి 370 మంది అనేది ఒక్క గ్రూప్కి. స్వర స్నేహంలో 370 ఉంటే కలం స్నేహంలో 370, ఇలా 5 ఐదు శాఖలలో 370, 370, దాదాపుగా 15 నుండి 18 మంది సభ్యులున్న సంస్థ ఇది. 15 నుండి 18 మంది సంస్థ ఈ సభ్యులు అంతా ఎక్కువగా మోర్ దెన్ ఆడవాళ్ళే ఉన్నారు. ప్రొఫెషనల్ చాలా పెద్ద పెద్ద ప్రొఫెషనల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ సంస్థలో రాణిస్తారు. రోజు పోటీ, రోజు పోటీ మాకు. ఆ పోటీ ఎలా ఉంటుందంటే, చిన్నపిల్లలు ఆటలలో తాయిలాల కోసం ఎలా వెంపర్లాడుతుంటారో ఆ తాయిలాల కోసం మేము వెంపర్లాడుతుంటాం. ఎలా అంటే first best, first, second, star, five star, special jury, jury, best 10. ఈ పోటీ ప్రపంచం లోపల ఒకరికొకరు మేము మమైక్యమైపోయి అసలు ఒకరి మొహాలు ఒకరికి తెలియదు. కానీ పేర్లు బట్టి మేమందరము ఒక
ఇంత మంచి అధ్యక్షురాలుగా మీరు ఇంత మంచి ఎంతసేపు అయినా 2 అవర్స్ అవుతుంది కావచ్చు. మీరు ఎంత బాగా స్పీచ్ ఇవ్వబట్టి మాకు కూడా అంత ఏం కాదు, ఏదో మేము ఒక నిమిషం 2 నిమిషాలంటే మాట్లాడగలుగుతాం కానీ సారీ ఫర్. బట్ ఏంటంటే మీరు ఎంత బాగా మాట్లాడుతున్నందుకు రేపు పొద్దున ఫ్యూచర్లో మీరు ఒక రాజకీయ నాయకురాలు అవుతారని చెప్పేసి తప్పకుండా మేము అనుకుంటున్నాం.
మేడం, అలాంటి స్టూడెంట్స్ ఉన్నారు మేడం, స్టూడెంట్స్ కావాలి ఫస్ట్.
అట్లాగే మరి స్వర స్నేహం ఈ యొక్క ఇంత మంచి ప్రోగ్రాం పెట్టిన ఇంత మంచి కార్యక్రమానికి మరి మమ్మల్ని ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి స్వరస్నేహ బృందంకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవనీయులైన అడిషనల్ కలెక్టర్ గారికి, లతా గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే మేడంకి ఇవాళ ఇంత టైం ఇస్తున్నారు, నాకే ఆశ్చర్యం ఉన్నది. అసలు మహిళలు అనేసరికి ఆ అక్క మేడం ఇక్కడ కూర్చున్నారు కానీ లేకపోతే అసలు కూర్చునేవారే కాదు. లేడీస్ మహిళల ప్రోగ్రామ్ అనేసరికి కూర్చున్నారు, అక్కడ కూడా అంతసేపు కూర్చోలేరు. అక్కడ మహిళలు ఎక్కువ ఉన్నారు, మరి ఓన్లీ మహిళలు ఉన్నారు, అక్కడికి వెళ్ళాలని చెప్పేసి వచ్చేసారు గబగబా నాకంటే ముందే. మరి అట్లాగే మరి ఇంత మంచి వేదిక ఇచ్చిన మన మానస ప్రిన్సిపల్ గారికి, రజిత గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఏదైనా మనం ఒక వేదిక చేసుకోవాలంటే దానికి ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ కావాలి. ప్లాట్ఫామ్ ని ఇవ్వడానికి అందరూ ముందుకు వస్తే మన ప్రదర్శన అనేది చేయడం జరుగుతుంది. మరి ఇంత గొప్ప ప్రదర్శన చేస్తున్న ఈ రోజు మహిళలందరికీ హృదయ చెడు అనుభవం అంటే చేదు అనుభవాలు ఎవరికైనా ఉంటే అవి వెళ్ళిపోయి మంచి సంతోషమైన జీవితం రావాలి, ఇక నుంచైనా అందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి కొత్త సంవత్సరాన్ని సంతోషంగా మనం స్వాగతిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక మరి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే రానున్న ఇంకొక వారం 10 రోజుల్లో మనకి సంక్రాంతి వస్తుంది. మరి దానికోసం మనం ఇంత మంచిగా ముగ్గులు వేసుకున్నాం ముందస్తుగా. అట్లాగే ఇంకొకటి, ఇక్కడ ఆడపిల్లలు కూడా ఉన్నారు, మహిళలు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఒకటే విషయం, మన సంస్కృతి సాంప్రదాయాన్ని ఎప్పుడు ఎట్లాంటి పరిస్థితులైనా మనం మర్చిపోవద్దు. ఖచ్చితంగా తల్లిదండ్రులు పిల్లలకు చెప్పాల్సిందే, గురువులు కూడా చెప్పాల్సిందే. ఎందుకు అంటే చాలా మంది ఆడపిల్లలు, మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ బయట దేశాలు అంటే బయట దేశాలకు వెళ్ళడం కానీ, వేరే వేరే అదర్ స్టేట్స్కి వెళ్ళడం కానీ, హైదరాబాద్కి వెళ్ళి చదువుకోవడం కానీ, దీనివల్ల కొంచెం కొంచెం కల్చర్ అనేది చేంజ్ అవుతుంది వాళ్ళ మైండ్లలో. సో అది ఎప్పటికీ చేంజ్ అవ్వదు. మన తెలుగు సాంప్రదాయాన్ని గుర్తుపెట్టుకున్నన్ని రోజులు, మన సంస్కారం మనకు ఉన్నన్ని రోజులు, ఎంత చదివినా ఎంత ఎదిగినా మనం ఒరుగుండాలనే ఆలోచన మనకి తప్పకుండా రావాలి. అది ఉన్నప్పుడే మనం ఎక్కడికి పోయినా ఎంత పెద్దగా అయినా మనం ఇవన్నీ మర్చిపోము, ఇవన్నీ మర్చిపోము.
స్వర స్నేహం అనే యొక్క సంగీత సాహిత్య సామాజిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన చైర్పర్సన్ గారు, అదేవిధంగా విచ్చేసిన ప్రముఖులు, డయాస్ పైన ఉన్న వాళ్ళందరికీ మరియు డయాస్ కింద ఉన్న వాళ్ళందరికీ కూడా నమస్కారాలు. Wish you happy new year and advance Sankranti శుభాకాంక్షలు. మరి వేదిక ఇచ్చినటువంటి దీనికి ప్రత్యేక అభినందనలు. సందేశం అంటూ ఏం లేదు, కానీ మహిళలు ఒకప్పుడు అసలు గృహం దాటి బయటకు వచ్చే వాళ్ళే కాదు. ఈ విషయం ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎంతమంది తెలుసు మీ పిల్లలకు? చాలా తక్కువ ఉంటారు కదా. సో అటువంటి మహిళ అప్పుడున్న సామాజిక పరిస్థితులలో కొంచెం వాళ్ళు భద్రంగా ఉండడానికి ఇంట్లోనే ఉంటే సరిపోతుంది అనేసి అనుకున్నారు, మనకి తెలియదు. కానీ ఆ తర్వాత తర్వాత మహిళలకి అన్ని విషయాలలో సంగీత సాహిత్యమే కాదు, పరిపాలన, సమాజం ముందు వెళ్తున్నప్పుడల్లా అప్పటి వరకు అది కానీ అది దురాచారం కానీ వదలుకొని వదిలేయడం, అట్లా అట్లా చాలా వదిలేసుకుంటూ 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 ఈ రోజు మనకు స్వేచ్ఛ సమాజంలోకి మనకు రాలేదు. వెనకాల ఎందరో మహానుభావుల కృషి ఉంది. సో వచ్చాము, మనకు స్వాతంత్రం వచ్చింది, మన రాజ్యాంగం రాసుకున్నాము, మనం అడగకుండానే సమాన హక్కు వచ్చింది, మనం అడగకుండానే విద్యా హక్కు వచ్చింది, మనం అడగకుండానే ఆస్తి హక్కు వచ్చింది, మనం అడగకుండానే ఓటు హక్కు వచ్చింది, మనం అడగకుండానే మనకి ఈరోజు పదవుల్లో నిలబడడానికి మనకు ఇంత పర్సంటేజ్ అదనంగా ఇవ్వాలి అని కొట్లాడేటువంటి ఏమంటారు పోరాట స్ఫూర్తి వచ్చింది. సో ఇవన్నీ వచ్చిన వాటిని, ఇవన్నీ వచ్చాయి బాగానే ఉంది, కానీ అడగకుండానే వస్తే వాటి విలువ మనకి కొంతమందికి తెలియటం లేదేమో అని నేను అనుకుంటున్నాను. సో మనకు వచ్చిన వాటిని సక్రమంగా వినియోగించుకుని ముందుకు వెళ్ళాలి. ఏ రకంగా ఏమవుతుందంటే, మహిళల్ని మేము ఎందుకే వెనక్కి పెట్టాము, ముందుకెళ్ళిపోయి మళ్ళీ సమాజం అస్తవ్యస్తం కాకుండా ఉండడానికి మేము పెట్టాము అనే ఒక వాదన ముందుకు వస్తుంది. కాబట్టి మీరందరూ మీకు ఇచ్చిన తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఏదైతే స్వేచ్ఛ ఉందో ఆ స్వేచ్ఛని దుర్వినియోగం చేయకుండా మీరు స్వతంత్రంగా ఎదగడానికి, మీ కాళ్ళపై మీరు నిలబడడానికి సక్రమంగా వాడుకోవాలి. అదేవిధంగా మనకి మేడం.